ఈ యొక్క అన్నమయ్య జిల్లా నందలూరు మండలం టంగుటూరు గ్రామంలో హజరత్ ఖాదిర్ వలి స్వామి నాలుగు వందల అరవై తొమ్మిదవ ఉర్సు మహోత్సవాన్ని పురస్కరించుకుని ముస్లిం కమిటీ మాజీ ప్రెసిడెంట్ అయినటువంటి ఎస్కే షావలి గారు, వారితో పాటు కమిటీ సభ్యులు సయ్యద్ నిజాముద్దీన్ గారు, షేక్ ఖాదర్ బాషా గారు కమిటీ సెక్రటరీ, షేక్ షామీర్ బాషా గారు కమిటీ ఆర్గనైజర్, వారి ఆధ్వర్యంలో సీనియర్స్ విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేశారు. ఈ యొక్క పోటీలకు మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు మేడా రఘునాథ్ రెడ్డి గారు రెడ్డి గారు మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు రాజంపేట నియోజక సభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు, నాలుగో బహుమతి పదహైదు వేల రూపాయలు మోగా వెంకటరెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ఈసీ మెంబర్ అన్నమయ్య జిల్లా, వారి తండ్రి రామరెడ్డి గారు. వారితో పాటు నిన్నటి రోజున నిర్వహించిన సేద్య పెద్దల విభాగానికి మరియు ఈ రోజు నిర్వహించినటువంటి మండలావుడి పోటీలకు కమిటీ ఆర్గనైజర్ దండా ప్రసాద్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బాబాయ్ ఎంత? రెండు వేల రెండు వందల అడుగుల పదకొండు రౌండ్లు.
హలో.
సురేంద్ర, ఆవుల మందట ఇళ్ళ మందట కూడా సైడ్ చెప్పు.
ఆవుల మందట ఇళ్ళ మందట ఒరే అల్లా చేస్తారు.
ఏమయ్యా బ్రహ్మం గారు?
దాపటి గిత్త ఎడమ వైపు ఎడమవైపు గిత్త అల్లరి చేస్తుంది. అటువైపు ఉన్నవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలన్న. సైడ్ వెళ్ళిపోండి. మన సైడ్ వెళ్ళిపోండి.
శ్రీనన్న హాయ్ అన్న.
శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో MVSR Bulls మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి రెండవ జతగా పోటీలో ఉన్నాయి. మూడో జత వారు కాడి కట్టాలా? నాలుగు రెడీగా ఉండాలి. కాక శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో MVSR Bulls మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
హాయ్ అన్న.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పది సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. రైతుల స్పందన రావాలా?
SSR Bulls రాలేదన్నా.
కేకలయ్యాలా రైతు సోదరులారా, టంగుటూరు గ్రామ ప్రజలారా?
వేణుగోపాల్ రెడ్డి అన్న హాయ్ అన్న.
మనమంతా రైతు సోదరులం, రైతు సంబరాలు
గ్రామీణ క్రీడలం. ఆర్కే బుల్స్ కూడా రాలేదన్న.
కేకలు గుర్తు. మూడవ జత వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో
అంజీ నాగెల్ల హాయ్ అన్న.
బాపతి దస్తగిరి రెడ్డి గారు చాగలమర్రి చాగలమర్రి టౌన్ నంద్యాల జిల్లా కంబైన్. వైకుంఠం రమేష్ నాయుడు గారు రామాపురం గ్రామం దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అన్న.
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో చెప్పమంటారా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
మొత్తం ఐదు జతలన్న.
ముప్పై ఐదు సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి మొదటి స్థానానికి.
నాళ్ళ రమేష్ రెడ్డి గారు హాయ్ అండి.
యాభై వేల రూపాయల కట్ట పచాస్ హజార్ రూపాయలు. కేకలు కేరింతలు కొట్టాలా? మొదటి బహుమతి యాభై వేల రూపాయలు రాజ్యసభ సభ్యులు మేడా రఘునాథ్ రెడ్డి గారు.
అవి మైకులు దూరంలో ఉన్నాయన్న, అందుకే సౌండ్ రావడం లేదు. ఓకే thanks అన్న. రమేష్ రెడ్డి అన్న.
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
లైట్గా పడుతుందన్న,
మొదటి స్థానానికి యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
లైట్గా పడుతుందన్న వర్షం. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేయడం వల్ల పది మందికి షేర్ అవుతుందన్న వీడియో.
ఆహా పాపాలను ముందు
బండ వెయిట్ వచ్చేసి ఇరవై నాలుగు క్వింటాలు ఉండవచ్చు అన్న.
Side side.
కాదు, జూమ్ చేసి ఎందుకో వైట్ వచ్చింది
నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పోయింది బద్వేలు పై లక్షనే మెజార్టీ. నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో ఒక్క నిమిషము పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్న. డిస్క్రిప్షన్లో పెట్టానన్న స్కోర్ లిస్ట్ నేను. మొదటి జత స్కోర్ లిస్ట్ మొదటి జత స్కోర్ లిస్టు డిస్క్రిప్షన్లో పెట్టాను, చూసుకోగలరు.
ఈ యొక్క అన్నమయ్య జిల్లాలోనే చరిత్రగాంచినటువంటి సీనియర్స్ విభాగం పందెం ఏదైనా ఉందంటే ఈ ఏరియాలో ఒక టంగుటూరు గ్రామమే. సంవత్సరానికి రెండు పర్యాయాలు రెండు సార్లు బండ పోటీ నిర్వహించే గ్రామం ఇది ఒకటే. రెండు రోజుల పాటు సేద్యపు విభాగం, సీనియర్స్ విభాగం.
MVSR Bulls రాలేదన్న.
టంగుటూరు గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలకు నాంది పలికినటువంటి గ్రామస్తులందరికీ కూడా. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో నిమిషం నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మెజార్టీ పోతాంది, బద్వేలు దాటింది, నెల్లూరు చేరుతాది.
అవునన్నా, ప్రైజ్ మనీ తక్కువనే.
ఓ లింగరాజు మంగరాజు పాళ్ళ పాళ్ళను కొంచెం సైడ్ ఉన్నానా?
యాభై వేలు అన్న.
విజిల్స్.
మొదటి బహుమతి యాభై వేల రూపాయలు.
ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో ఐదు సెకండ్ల మెజార్టీ పడిపోయింది. రౌండ్లో సెకండ్లు తగ్గితే కట్టలో కాగితాలు తగ్గుతాయి.
అది లింగాల పందెం అనుకుంటానన్నా. డెబ్బై వేలు బ్రహ్మడి లింగాల పందెం కదా. డెబ్బై వేలు డెబ్బై వేలు.
కాక ఆహా
దూరంగా పెట్టుకో చింటూ.
మూడో జత వారు వచ్చి కాడి కట్టాల, నాలుగు రెడీగా ఉండాలి. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో మళ్ళా పది సెకండ్ల మెజార్టీ దక్కింది. పది సెకండ్ల మెజార్టీ దక్కింది ఈ రౌండ్ లో.
ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కాక ఆహా
చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అన్న. ఎస్ఎస్ఆర్ బుల్స్ రాలేదు,
కేకలేస్తా చివరికి వెళ్ళిపోతే రైతుల్లో స్పందన రా.
ఆర్కే బుల్స్ రాలేదన్న, సమీర్ అన్న.
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. భారీ మెజార్టీ. ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్లి తిరిగి ఆ రంగుల దూరాన్ని లాగితే యాభై వేల రూపాయల అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతారు. మేడా రఘునాథ్ రెడ్డి గారు రాజ్యసభ సభ్యులు. కాక పూర్తిగా టచ్ కావాలి. పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
చూస్తున్న ప్రతి
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు నిమిషాలు ముందంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాలు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఆ రంగుల దూరాన్ని లాగితే యాభై వేల రూపాయల అకౌంట్లోకి ట్రాన్స్ఫర్.
కేకలు విజిల్స్.
Thanks అన్న శ్రీకాంత్ అన్న.
అటు చివరికి తిరిగి అరంగులం దూరాన్ని లాగాల.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. చేద్దామన్నా.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
అటా పోయి ఇటా వచ్చి మళ్ళీ తిరుగుతాయి, అటా పోతా ఇటా వచ్చాయి మళ్ళీ తిరుగుతాయి.
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగు నిమిషాల యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తిరిగి ఈ రౌండ్ల రంగుల దూరాన్ని లాగితే యాభై వేల రూపాయలు పచాస్ హజార్ రూపాయలు కట్ట ట్రాన్స్ఫర్ అవుతుంది అకౌంట్లోకి. కానీ గట్టి సొమ్మ కాదో చెప్పలేము, మూడు జతలు ఉన్నాయి. కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా? ఆహా నాలుగు నిమిషాలు. పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ముసలోడు ఎక్సైటర్ కాలేజీ ఉంటారు, రైతులతో ఎక్కేశాడు, బారు బారు ఎక్కారు రైతు సార్.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. నాలుగు వందల మంది చూస్తున్నారు కానీ వంద లైకులు కూడా లేవు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేయడం వల్ల పది మందికి షేర్ అవుతుందన్న.
టాప్ గేర్లో చేశాడు బండి. మూడు నిమిషాల సమయం. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. నిమిషాన్ని ముసలోడు.
అవునవునన్నా. Smb Ongole Bulls. S M B O N G O L
మూడో జత వారు కాడి కట్టాల, నాలుగు రెడీగా ఉండాలి.
ఎద్దుల పేర్లు కానీ పెట్టినాడు మళ్ళా. దాని పేరు దేవరా, దీని పేరు దక్ష.
రెండు నిమిషాలు సమయం, రెండు నిమిషాలు ఉన్నది.
కమాడి ఇంకా రెండంటే
పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అవునన్నా,
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
యాభై వేల రూపాయల అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయింది.
చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ఎంకరేజ్ చేయండి అన్న కొద్దిగా ఛానల్కి.
కానీ ఇంకా మూడు జతలు ఉన్నాయి.
అలాగే మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను ఛానల్కి.
మూడో జత బయలుదేరి రావాలి, కాడి కట్టాలా.
ఎంకరేజ్ చేయండి అన్న కొద్దిగా. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఓకే, thanks అన్న.
అరే అది పాపం ఫస్ట్ వాళ్ళు నాశనం అయిపోయారా దాని మీదే నువ్వు ఉన్నావు కాబట్టి.
అన్నమయ్య జిల్లా నందలూరు మండలం టంగుటూరు అన్న.
యాభై సెకండ్లు. పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎన్ని పదహైదు రౌండ్లా?
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నలభై సెకండ్లు,
ఐదు టైం ఆడ వరకు రావచ్చు ఒక్కసారి కదా.
ముప్పై సెకండ్లు.
అవునన్నా, ఇరవై నాలుగు క్వింటాలు ఉండవచ్చు. మంచి ప్రదర్శన ఇచ్చినాయన్న ఈ యొక్క జత. MVSR Bulls మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారి జత దేవర దక్ష మంచి పోటీనైతే ఇవ్వడం జరిగింది ఈరోజు. ఎస్ఎస్ఆర్ బుల్స్ రాలేదన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు.
Bulls rider Srikanth, hi bro. తిప్పునా.
Shri Kasinayana Swamy Venkateswara Swamy ఆశీస్సులతో MVSR Bulls మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాలవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల ఒక్క వంద పదకొండు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి రెండవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మూడు వేల ఒక్క వంద పదకొండు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి రెండవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.